Welcome to Politikos. ప్రస్తుతం మనం మేడ్చల్ కలెక్టరేట్కి వచ్చాము. సో ఇక్కడ కలెక్టరేట్లో నిర్వహిస్తున్న ప్రజావాణికి వచ్చాము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నాగారం మున్సిపాలిటీ పరిధిలోని రాంపల్లికి చెందిన ఇక్కడ సిరి ఎన్క్లేవ్ వాసులు ఇక్కడ చాలా మంది ఇక్కడికి వచ్చారు. సో వాళ్ళ వచ్చిన సందర్భం ఏంటంటే ఇక్కడ వాళ్ళ హెచ్ఎండిఏ లేఅవుట్ ఏదైతే ఉందో అక్కడ నుంచి వాళ్ళ స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డ్రైనేజీ సిస్టమ్ కంప్లీట్గా వాళ్ళ లేఅవుట్ నుంచి వెళ్తుందని చెప్పేసి తీయడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో దాన్ని వాళ్ళు వద్దని చెప్పేసి వాళ్ళు ఎంత వారించినా కూడా వాళ్ళు పనులు అనేది చేపట్టడం జరుగుతుందని, సో దాన్ని ఇప్పుడు ఉన్నతాధికారులు అక్కడ మున్సిపాలిటీ అధికారులు కలిసినప్పటికీ కూడా ఎలాంటి ఉపయోగం లేదని, సో అందుకని చెప్పేసి ఇక్కడ కలెక్టరేట్కు వాళ్ళ వినతిని విన్నవించుకోవడానికి వచ్చినామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో అక్కడ అసలు జరిగిన పరిస్థితి ఏంటి, సో దానికోసం మరిన్ని అంశాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు రుక్మిణి అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము రాంపల్లి విలేజ్ సిరి ఎన్క్లేవ్ నుంచి వస్తున్నాము. మా ప్రాబ్లం ఏంటంటే మా సిరి ఎన్క్లేవ్ సొసైటీలోకి సెప్టిక్ ట్యాంక్లు అలో చేస్తున్నారు. సో మా సిరి ఎన్క్లేవ్ అనేది హెచ్ఎండిఏ లేఅవుట్ అండి.
ఓకే.
హెచ్ఎండిఏ లేఅవుట్లో 200 ఫ్యామిలీస్ ఉంటాయి, అరౌండ్ 200. వాటికి మేము సెప్టిక్ ట్యాంక్ అరేంజ్ చేసుకున్నాము. ఆ 200ది కూడా మేము ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఓన్ మెయింటెనెన్స్తో క్లీన్ చేయించుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు వేరే 1000 ఫ్యామిలీస్ యొక్క డ్రైనేజీ సిస్టమ్ అనేది మా సిరి ఎన్క్లేవ్ సొసైటీ నుంచి కలుపుదామని చూస్తున్నారు. పైప్స్ కూడా ఆల్రెడీ మేము అందరికీ మున్సిపల్ చైర్మన్కి ఇచ్చాము, వార్డ్ నెంబర్ 1 కౌన్సిలర్కి ఇచ్చాము. ఇప్పుడు ఇక్కడికి కూడా వచ్చాము మా సమస్యను అనేది పరిష్కరిస్తారేమోనని. కానీ వాళ్ళు అయినా వినకుండా కూడా అంటే పైప్స్ తెచ్చి అక్కడ రెడీగా ఉన్నారు, పనులు
పనులు చేపడుతున్నారు.
ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో రెస్పాన్స్ బాగుంది.
చేపడుతున్నారు. కలెక్టర్ ఆఫీస్లో రెస్పాండ్ మేడం చాలా బాగా రెస్పాండ్ అయింది. సో మేమేమంటే మా మళ్ళీ టెంపుల్ సరౌండింగ్ నుంచే తీసుకెళ్తున్నారు. మళ్ళీ పక్కన ఇరిగేషన్ కెనాల్ కూడా ఉంది. మేము ఇంత దూరం సిటీ అవుట్స్కట్లో ఉన్నది హెల్త్ ఇష్యూస్ రాకుండా పెద్దవాళ్ళు ఉంటున్నారు, ఫ్యామిలీస్కి సిటీకి సౌండ్ పొల్యూషన్ ఎయిర్ పొల్యూషన్ లేకుండా ఉన్నదే మాకు ఏ ప్రాబ్లమ్స్ రావద్దని చెప్పేసి. ఇప్పుడు మాకు ఆల్రెడీ దమ్మాయి కూడా డంప్ యార్డ్, వర్షాకాలం వచ్చిందంటే ఆ స్మెల్ వస్తుంది.
అవునవును.
మళ్ళీ ఇది మా సిరి ఎన్క్లేవ్ సొసైటీలోనే కలపడం అనేది మేము దీనికి విరుద్ధంగానే ఉంటాము. మేము అస్సలు అబ్జెక్ట్ చేయము. మా సమస్యని పరిష్కరించాలని.
సో మేడం మీరు చెప్పండి, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ అంటే స్థానికంగా ఉన్న septic tank line drainage line ఏదైతే ఉందో మీ హెచ్ఎండిఏ లేఅవుట్ నుంచి వెళ్తుందని చెప్తున్నారు. సో దాన్ని మీరు వద్దని చెప్తే వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు ఒప్పుకోవట్లేదండి. ఖచ్చితంగా ఇది జరుగుతుంది, ఇది పైనుంచి వచ్చిన ఆర్డర్ అని మాకు చెప్తున్నారు అనమాట. సో మేము వద్దనే అనుకుంటున్నాం.
అలా ఎలా ఇస్తారు మేడం? ఆల్రెడీ మీది అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి సో అక్కడ మళ్ళీ పర్మిషన్ ఇవ్వరు కదా.
ఇచ్చినారంటండి. ఇల్లీగల్ పర్మిషన్ తెలియదు కానీ పర్మిషన్ అయితే ఇచ్చారని చెప్తున్నారు. అందుకనే మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాం.
సార్ చెప్పండి మీరు, ఇప్పుడు మనం వాళ్ళు పనులు చేపట్టి ఎన్ని రోజులు అవుతుంది? సో అంటే గతంలో సెప్టిక్ ట్యాంక్ అంటే ఏదైతే మురుగునీటి వ్యవస్థ ఉందో అది గతంలో ఎక్కడికి వెళ్ళేది? సో ఇప్పుడు మీ లేఅవుట్ నుంచి పనులు చేపట్టడానికి గల కారణం ఏంటి?
సార్, మేము సిరి ఎన్క్లేవ్ హెచ్ఎండిఏ అప్రూవల్, అందులో 200 ఫ్యామిలీస్ ఉంటాము. దానికి మాకు septic tank already septic tank ఉంది. దాన్ని మేము 6 మంత్స్కి ఒకసారి మేము క్లీన్ చేసుకుంటాము. మాకు పక్కనే ఒక ఇరిగేషన్ కెనాల్ ఉంది. అది చెరువు నీళ్ళు వస్తూ ఉంటాయి, మంచి నీళ్ళది అది. అయితే మాకు ఈ పక్కన కాలనీ వాళ్ళు 1000 ఫ్యామిలీస్ది ఇది డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొచ్చి మా కాలనీ మెయిన్ గేట్ లోపల నుంచి, మా హెచ్ఎండిఏ లోపల నుంచి తీసుకెళ్ళి మా టెంపుల్ పక్కకెళ్ళి మాకు నియర్ మా కాలువలో ఓపెన్ డ్రైనేజ్ కలుపుతామని వాళ్ళు మున్సిపల్ వాళ్ళు చెప్తున్నారు.
ఓకే.
అది మాకు ఇష్టం లేదు. దాని గురించి మేము రిక్వెస్ట్ చేయడానికి అక్కడ కూడా రిక్వెస్ట్ చేసుకున్నాము, ఇక్కడ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక్కడైతే మాకు మంచి రెస్పాన్స్ వచ్చింది కలెక్టరేట్లో. మేము కలెక్టర్ గారిని మేము రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, మాకు ఏజ్డ్ వాళ్ళం మేము, మాకు ప్రాబ్లం రాకూడదని మేము ఇంత దూరం వచ్చి మేము కొన్నాం. మాకు ఇట్లాంటి ఇష్యూస్ వస్తే మాకు హెల్త్ పరంగా అన్ని విషయాల్లో మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని మేము కలెక్టర్ వాళ్ళకి విన్నవించుకోవడానికి ఇక్కడికి వచ్చాము. మాకు రెస్పాన్స్ కూడా మంచిగా ఇచ్చారు. అది మమ్మల్ని సాల్వ్ చేస్తారని మేము నమ్ముతున్నాం.
మాది రాంపల్లి విలేజ్లో ఫస్ట్ టైం మేము ఇల్లు కొనేసరికి ఉన్న ఏకైక హెచ్ఎండిఏ లేఅవుట్ సిరి ఎన్క్లేవ్. మిగతావన్నీ కూడా ఇవి పంచాయతీ లేఅవుట్సే. సో మేము సిటీకి దూరంగా అండ్ ఒక 10 లక్షలు ఎక్స్ట్రా మిగతా లేఅవుట్స్ కన్నా ఎక్కువ వేసి మరి మేము దూరంగా కొనుక్కుంది. అన్ని డ్రైనేజ్ సిస్టమ్, సెప్టిక్ ట్యాంక్స్ అన్నీ బాగున్నాయని చెప్పి వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ రోజున వచ్చి మన బయట ఉన్న పంచాయతీ లేఅవుట్స్ అవన్నీ కూడా ఒక 1000 పైగా ఫ్యామిలీస్ది సెప్టిక్ ట్యాంక్ సీవేజ్ లైన్ వచ్చి మా వెంచర్ త్రూ లోపల నుంచి తీసుకొచ్చి డైరెక్ట్ ఓపెన్గా, అది క్లోజ్డ్ కాదు, ఓపెన్ నాలాలోకి వదిలేయడం అనేది కరెక్ట్ కాదు. ఆ నాలాలో వదిలేయడం ఒక పక్కన రేవంత్ రెడ్డి గారు సీఎం గారు గ్రేట్ స్టెప్ తీసుకొని హైడ్రా ఇవన్నీ తీసుకొచ్చి మన అసెట్స్ సేవ్ చేయాలి, వాటర్ రిసోర్స్ సేవ్ చేయాలని చెప్పి ఫైట్ చేస్తుంటే ఇటువైపు మన సైడ్ ఏం చేస్తున్నారు, మళ్ళీ ఉన్న already fresh water lake, fresh water నాలా అని తీసుకొచ్చి అందులోకి మొత్తం అందరి sewage, drainage, septic tank sewage లైన్ని కలిపి ఓపెన్గా వదిలేద్దామని చూస్తున్నారు, ఎటువంటి ట్రీట్మెంట్ లేకుండా. ఇది కరెక్ట్ కాదని చెప్పి మా సిరి ఎన్క్లేవ్ కాలనీ నుంచి మేము అబ్జెక్ట్ చేయడం జరుగుతుంది. దీని గురించి మేము పోరాడుతున్నాం. మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో అప్లికేషన్ అనేది ఇచ్చాం. మేడం అయితే పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఫర్దర్గా మేమైతే అలౌ చేసేది లేదు, మా కాలనీ నుంచి స్ట్రాంగ్గా అబ్జెక్ట్ చేస్తున్నాం. Thank you.
Sir మీరు చెప్పండి, ఇక్కడ మీరు ఆల్రెడీ హెచ్ఎండిఏ అప్రూవ్ లేఅవుట్ అన్నారు కదా, సో స్థానికంగా మున్సిపాలిటీ అధికారులను కలిసినప్పుడు వాళ్ళ నుంచి వచ్చిన స్పందన ఏంటి?
సార్, ఇది నా పేరు ప్రభాకర్ అండి. నేను కూడా సిరి ఎంక్లేవ్ వాస్తవ్యనే. మేము అరౌండ్ అక్కడ ఉండబట్టి ఇప్పుడు 2010 నుండి ఉంటున్నాం మేము అక్కడ. సో మేము 15 డేస్ బ్యాక్ వచ్చేసి డెవలప్మెంట్ ఆఫీసర్ గారు వచ్చి సర్వే చేస్తుంటే మేము ఆల్రెడీ అబ్జెక్ట్ చేసాం అప్పుడు.
మీ లేఅవుట్ 2010 నుంచి అండి?
2010, 2007 లేఅవుట్ అది.
7 లేఅవుట్.
మేము 2010లో పర్చేస్ చేసాం అక్కడ హౌస్.
ఓకే.
సో ఆల్మోస్ట్ 7 ఇయర్స్ నుండి అక్కడ ఉంటున్నాం మేము. 7 ఇయర్స్ నుండి ఇప్పుడు మా హెచ్ఎండిఏ లేఅవుట్ 220 ఇళ్ళకి ఏవైతే ఉన్నాయో డ్రైనేజ్ ఫెసిలిటీ, అది ప్రాపర్గా ప్లాన్ చేసి యాజ్ పర్ హెచ్ఎండిఏ అప్రూవల్ కింద రెండు ఎస్టీపీ సెప్టిక్ ట్యాంకులు కట్టారు. సో ఎవ్రీథింగ్ మాది డ్రైనేజ్ ఫెసిలిటీ అనేది అందులో డంప్ అవుతుంది. సో ఇలా మేము ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి క్లీనప్ చేయడము, అది ఏమైనా గ్యాస్ రిలీజ్ అయితే అవన్నీ క్లీనప్ చేసుకుంటూ ఉంటాం మేము. అట్లా ఉంది. సో ఇప్పుడు 15 డేస్ బ్యాక్ వచ్చేసి డెవలప్మెంట్ ఆఫీసర్ గారు ఏం చేశారంటే, మా పైన ఉన్న కాలనీస్, అదర్ కాలనీస్ ఏవైతే ఉన్నాయో, పక్కన నైబర్ కాలనీస్ ఏవైతే ఉన్నాయో, అవి అరౌండ్ 1000 ఇళ్ళ కనెక్షన్ తీసుకొచ్చేసి మా కాలనీలో నుండి తీసుకొస్తాము. తీసుకెళ్ళి మా వెనక వెళ్ళే నాలా ఉంది, అంటే నాలా మీన్స్ అగ్రికల్చర్ది ఫ్రెష్ వాటర్ వెళ్తుంది.
అవును.
అంటే నా రాంపల్లి రివర్ ఏదైతే ఉందో అది ఓవర్ఫ్లో అయినప్పుడు ఆ ద్వారా వెళ్తుంది అనమాట కెనాల్.
కెనాల్.
ఆ కెనాల్కి కలిపేద్దామని ప్లాన్ చేశారు. ప్లాన్ చేసినప్పుడు కలుషితం అయింది.
సో అప్పుడు కెనాల్ వాటర్ కూడా కలుషితం అవుతుంది కదా.
సో దాని గురించి మేము అబ్జెక్ట్ చేసాము.
రోడ్ వాటర్ వెళ్తున్నాయి, కలుషితం.
ఫస్ట్ డేనే అబ్జెక్ట్ చేసాం. 15 డేస్ బ్యాక్ ఏదైతే ప్రపోజల్ వచ్చిందో వెరిఫికేషన్కి వచ్చినప్పుడే అబ్జెక్ట్ చేసాము. అబ్జెక్ట్ చేసినా కూడా వీళ్ళు అసలు వినకుండా అక్కడ మేము కౌన్సిలర్ దగ్గరికి కూడా వెళ్ళాము. శ్రీమతి సరితా రమేష్ గారి దగ్గర కూడా ఇచ్చాము మేము మా అబ్జెక్షన్ ఏది ఉంది అని. మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే పక్కన కాలనీతో మీటింగ్ కూడా అరేంజ్ చేస్తే మేము కూడా వాళ్ళకి చెప్పాము, ఇట్లా ఇష్యూస్ అవుతాయి మీకు, అందరు 1000 మెంబర్స్ కనెక్షన్ తీసుకొచ్చి మాకు ఇస్తే మా కాలనీకి కూడా ఇష్యూ అవుతుంది, సో మేము అలో ఏమో అబ్జెక్ట్ చేస్తున్నాం అని చెప్పి కూడా చెప్పాము. అక్కడ ఇచ్చాము. మళ్ళీ చైర్మన్ నాగారం మున్సిపల్ చైర్మన్ కూడా కలిసాము. మళ్ళీ మున్సిపల్ కమిషనర్ గారు కూడా కలిసాము. వీళ్ళందరూ కలిసినా కూడా వాళ్ళు చూస్తాము, మేము ఆ వర్క్ స్టాప్ చేస్తామన్న పద్ధతిలో మాట్లాడారు. ఇప్పుడు ఏం చేశారంటే all of sudden 2 days back తీసుకొచ్చేసి మళ్ళీ పైప్ లైన్ పైప్స్ డంప్ చేయడానికి వచ్చారు.
పైపులు వేసారు.
వస్తే మేము అబ్జెక్ట్ చేసేసి మేము ఇక్కడ ఏనేమో మేము ఆల్రెడీ అప్లికేషన్స్ ఇచ్చినాము, మేము మా ఇష్యూస్ ఏమో చెప్పాము మేము, అయినా కూడా మీరు ఇట్లా చేయడం ఏందని మేము అబ్జెక్ట్ చేస్తే పైపులు
పర్మిషన్ లేనప్పుడు వాళ్ళు ఎట్లా వేస్తారు పైపులు?
అదే పర్మిషన్ లేదు, మీకు ఏమన్నా లెటర్ ఉంటే ఇవ్వండి, మేము దాని మీద లీగల్గా ఫైట్ చేస్తాం మేము వెళ్ళి. ఎందుకంటే మా కాలనీ ఇష్యూ అది. ఇప్పుడు మీరు వాటర్ తీసుకొచ్చి అలా 1000 మెంబర్స్ మా వెనుకున్న కెనాల్కి వదిలేస్తారు. దానివల్ల ఏమవుతుంది, మా అండర్ గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అవుతుంది. ఫస్ట్ థింగ్ దోమలు అవుతాయి. ఇప్పుడు ఆల్రెడీ మాకు అక్కడ డంప్ యార్డ్ వల్ల ఎవ్రీ రెయినీ సీజన్ కానీ సమ్మర్లో కానీ మాకు నా దమ్మాయిగూడ ఉన్న డంప్ యార్డ్ ద్వారా మాకు స్మెల్ వస్తుంది. సో ఈ ప్రాబ్లం ఒకటి ఫేస్ చేస్తున్నాం అంటే మళ్ళీ ఒక ప్రాబ్లం తయారవుతుంది అని చెప్పి మేము ఆల్రెడీ అబ్జెక్ట్ చేసినాము. అయినా కూడా వినవట్లేదు. వినకపోతే మేము అందుకే అని ఏం చేసినామంటే ఇక్కడ వచ్చేసి ప్రజావాణిలో దరఖాస్తు ఇచ్చాము మేడం గారికి. మేడం గారు స్వీకరించారు, దాన్ని ఫార్వర్డ్ చేశారు, నాగారం మున్సిపల్కి ఫార్వర్డ్ చేసేసి యాక్షన్ తీసుకోమని చెప్పారు. సో ఇదే అండి జరిగింది. సో మేము ఇక్కడ కోరుకునేది ఏంటంటే రేపు భవిష్యత్తులో మాకు ఎట్లాంటి ఇష్యూస్ కాకుండా మీరు అక్కడ పైప్ లైన్ వేయొద్దని మేము కోరుకునేది. మా కాలనీకి ముందు ఒకటే ఎంట్రన్స్, ఒకటే అవుట్లెట్, మీరు అక్కడ నుండి వేస్తే మాకు ప్రాబ్లం అవుతుంది, మాకు ఇష్యూస్ అవుతాయి. ఇప్పటికే మేము ఆల్రెడీ అక్కడ ఈ దుర్వాసనతోనే మేము ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. మళ్ళీ ఇది ఒక ప్రాబ్లం క్రియేట్ చేయాలని కౌన్సిలర్ గారికి, చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి colony to colony issues create చేయకండి. దీనివల్ల colony to colony issues create అవుతాయి, మాకు ఇబ్బంది క్రియేట్ అవుతుంది. ప్లీజ్.
సో చూసారు కదండి, రాంపల్లి పరిధిలోని సిరి ఎన్క్లేవ్ స్థానికుల ఇబ్బంది ఏ విధంగా ఉందో. సో వాళ్ళు ఇక్కడికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే వాళ్ళకు ఏదైతే స్థానికులు అంటే వాళ్ళ హెచ్ఎండిఏ లేఅవుట్లు వీళ్ళు ఒక 200 కుటుంబాలు అక్కడ ఉంటున్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో పక్క నుంచి ఏదైతే స్థానికులు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించిన డ్రైనేజ్ సిస్టమ్, ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్కి సంబంధించిన పైప్ లైన్ వీళ్ళు హెచ్ఎండిఏ లేఅవుట్ గుండా వేయడం అంటే వేయడానికి పనులు చేపట్టడం జరుగుతుందని, సో ఆ పనులను ఖండించినప్పటికీ మున్సిపాలిటీ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదని, సో అందుకని చెప్పేసి ఇక్కడ కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకుందామని చెప్పేసి వాళ్ళకు విన్నవించుకుందామని చెప్పేసి ఇక్కడ కలెక్టరేట్కు ప్రజావానికి రావడం జరిగిందని వాళ్ళు చెప్తున్నారు. సో కలెక్టర్ గారిని కలిసామండి. సో సార్ కూడా మేడం గారు కూడా సానుకూలంగా స్పందించారు. సో అది ఏదైతే అక్రమంగా ఏదైతే ఆ పైప్ లైన్ ఉందో దాన్ని తప్పకుండా మేము ఆపేస్తామని చెప్పేసి వాళ్ళు హామీ ఇచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు. సో ఇది ఇక్కడ ఉన్న ప్రస్తుత అప్డేట్. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్తో correspondent Srinivas Kalvala, Politikos, Prajavani.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.